హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో సిక్స్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లోని ప్రకృతి వికృతులను నేర్చుకుందామండి. దీని నుండి మనం ఖచ్చితంగా టెట్ డిఎస్సిలో ఒకటి లేదా రెండు బిట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఖచ్చితంగా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ దీని నుండి బిట్ లేకుండా అయితే ఉండదండి. ఒకసారి చూద్దాము. అటవి అడవి, అంబ అమ్మ, ఆహారం ఓగిరం, కథ కథ, కార్యం కర్చం, కీర్తి కీర్తి, కుండం కుండ, కులము కొలము, గర్వము గర్వము, గుణము గుణము, గ్రాసం గాసం, చంద్రుడు చంద్రుడు, చిత్రం చిత్తరువు, త్యాగము చాగము, ధర్మము దమ్మము, దూరం దవ్వు, దీపం దివ్వె, దిశ దశ, నిజము నిక్కము, నిద్ర నిదుర, నిమిషం నిముషం, పశువు పశువు, పత్తనం పట్టణం, పూర్ణిమ పున్నమ, పృథ్వీ పుడమి, పర్వము పబ్బం, ప్రతిజ్ఞ ప్రతీన, ప్రయాణం పయనం, ప్రాణము పానము, భక్తి బత్తి, భాష బాస, భోజనం బోనం, బృంగారం బంగారం, మాన్యము మన్యం, మేఘము మొగులు, ముఖం మొగం, మౌక్తికం ముత్యం, రాత్రి రేతిరి, రాజు రాయడు, విద్య విద్యే, శక్తి సత్తువ, శ్రీ సిరి, సముద్రం సంద్రం, సహాయం సాయం, సింహం సింగం, సంతోషం సంతాసం, స్నానం తానం, స్వామి సామి. నెక్స్ట్ సెవెంత్ క్లాస్లోని ప్రకృతి వికృతులు చూద్దామండి. ఆశ ఆశ, ఆకాశం ఆకాశం, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఓగిరం, కథ కథ, కవిత కైత, కార్యం కర్జం, కుల్య కాలువ, చిత్రం చిత్తరువు, దిశ దశ, నిద్ర నిదుర, పర్వం పబ్బం, పక్షి పక్కి, పశువు పసారం, పుణ్యం పుణ్యం, పుస్తకం పొత్తం, పూర్ణిమ పున్నమ, భక్తి భక్తి, భాగవతం భాగోతం, ముఖం మొగం, రాత్రి రాతిరి, వర్ణం వన్నె, శిఖ సిగ, సంతోషం సంతాసం, సంధ్య సంజ, సింహం సింగం, స్తంభం కంబం, స్నానం తానం. ఇవండి సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్లోని ప్రకృతి వికృతులు.
ఇప్పుడు మనం ఎయిత్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లోని ప్రకృతి వికృతులను చూద్దాము. అగ్ని అగ్గి, అద్భుతం అబ్బురము, ఆశ్చర్యం ఆశ్చర్యవు, ఆహారము ఓగిరము, కుల్య కాలువ, కులం కొలం, ఖని గని, గుణం గుణం, దీపం దివ్వె, దోషం దోషం, ధర్మం దమ్మం, పశువు పశువు, పుణ్యం పుణ్యం, ప్రేమ ప్రేముడి, బృంగారము బంగారము, భక్తి బత్తి భగితి, ముఖము మొగము, రాశులు రాసులు, రాత్రి రాత్రి, విద్య విద్యే, వైద్యుడు వెజ్జు, సంతోషం సంతాసం, సహాయం సాయం, హృదయం ఎద. Next ninth class Telugu text బుక్లోని ప్రకృతి వికృతులను చూద్దాము. అగ్ని అగ్గి, అద్భుతం అబ్బురం, అన్యాయం అన్నెము, ఆర్య అయ్య, ఆవేశం ఆవేశం, ఆశ ఆశ, ఆశ్చర్యం ఆశ్చర్యవు, ఆహారం ఓగిరం, ఆలి ఓలి, ఉపాధ్యాయుడు ఒజ్జ, ఏక ఎక్కము, కన్య కన్నె, కర్కశం కరకు, కలహం కయ్యం, కష్టం కస్తి, కార్యం కర్జం, కీర్తి కీర్తి, కుమారుడు కుమారుడు, కోకిల కోయిల, క్షేమము సేమము, గర్వము గర్వము, గృహము గీము, గౌరవం గారవం, చంద్రుడు చంద్రుడు, దృష్టి దిష్టి, ద్వయి దోయి, దేవ దేవర, న్యాయం న్యాయం, నిజం నిక్కం, నిత్యం నిచ్చలు, పర పరాయి, పరిహాసం పర్యాచకం, పశువు పసారం, ప్రభువు పబువు, ప్రాకారం ప్రహారి, పీఠం పీట, బంధం బంధం, భక్తి బత్తి, భాగ్యం భాగ్యం, భాష భాష, భుక్తి బుత్తి, భోజనము బోనము, బేరి బేరి, మానుష్య మనిషి, ముఖము మొగము, యత్నం జతనం, రాజు రాయడు, రాక్షసి రక్కసి, రాత్రి రాతిరి, విద్య విద్యే, విషము విషం, వేషం వేషం, శక్తి సత్తి, శిఖ సిగ, శూల శూల, సంతోషం సంతాసం, సఖి సఖి, సత్యం సత్యం, సన్యాసి సన్నాసి, సహాయం సాయం, సింగం సారీ సింహం సింగం, సూక్తి శుద్ధి, శ్రీ ఇంతి, హంస అంచ, హృదయం ఎద. ఇవండి నైన్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లోని ప్రకృతి వికృతులు. ఇప్పుడు టెన్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లోని ప్రకృతి వికృతులను చూద్దాము. ఇక్కడ ఆధారం ఆదరువు, ఆజ్ఞ ఆన, ఆశ్చర్యం ఆశ్చర్వు, కథ కథ, కవిత కైత, కార్యం కర్జం, కావ్యం కబ్బం, దిశ దశ, ప్రయాణం పయాణం, భాష భాష, మృత్యువు మిత్తి, యోధులు జోధులు, యజ్ఞం జన్నం, విద్య విద్యే, శిఖ సిగ, శక్తి సత్తి, సముద్రము సంద్రము, సహజం సాజం, స్తంభము కంబము, హృదయం ఎద. ఇవండి సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ టెన్త్లోని ప్రకృతి వికృతులు. వీటి నుంచి ఖచ్చితంగా మనకి టెట్ డిఎస్సిలో ఒక బిట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, లేకుండా అయితే ఉండదండి. మీరు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. text book లేని వాళ్ళకు ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుందని చేశాను. ఓకేనా? Thank you for watching.